హలో, నేను csrao. Tirumala Venkateswara స్వామి వద్ద ఉన్నట్టు శ్రీ వెంకటేశ్వర గోశాలలో ఏం జరిగింది అనే దాని మీద కొన్ని వాస్తవాలను మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నం చేస్తాను. యాక్చువల్గా గ్రౌండ్కి వెళ్ళి సిపిఐ నారాయణ గారు నిజంగా గోవులు చనిపోయాయా, అసలు గోశాల ఎలా ఉంది అనే దాని మీద ఒకరోజు మొత్తం ఆయన వెచ్చించారు టైం. అక్కడ అన్ని పరిశీలించారు. పరిశీలించిన తర్వాత గోశాలలో అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి ప్రస్తుతం. కరుణాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి వెల్లడించినటువంటి అంశం శుద్ధ తప్పు అనేటువంటి విషయాన్ని ఆయన వెల్లడించారు. సాధారణంగా గోవుల్ని అనేక మంది దానం చేస్తూ ఉంటారు. వాటిని ఈ శ్రీ వెంకటేశ్వర గోశాలలోకి డైరెక్ట్గా ఎంట్రీ చేయరు. కారణం ఏంటంటే కొన్ని రోజుల పాటు వాటిని బయట ఉంచి అవి ఆరోగ్యంగా ఉన్నాయి అని చెప్పి నిర్ధారణకు వచ్చిన తర్వాత మాత్రమే శ్రీ వెంకటేశ్వర గోశాలలో ఉండేటువంటి గోవులతోటి కలుపుతారు, లేదంటే వాటిని విడిగా ఉంచుతారు. ఈ చనిపోయినటువంటి వాటిలో ఎక్కువగా గోదానం చేసినటువంటి గోవులు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువ ఉన్నాయి అనేది ఒక అభిప్రాయానికి నారాయణ గారు వచ్చారు. వయసు మీద పడటంతో సహజ మరణం పొందినటువంటి గోవులు కొన్ని ఉన్నాయి. ఇవి కాకుండా ఈ మధ్యకాలంలో అంటే 2019 2024 మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజున గోశాల అధికారిగా ఉన్నటువంటి హరినాథ్ రెడ్డి గారు చేసినటువంటి నిర్వాహకం కారణంగా కొన్ని వందల గోవులు చనిపోయాయి అనేది తాజాగా వస్తున్నటువంటి సమాచారం. ఇది నారాయణ గారు కూడా వెల్లడించలేదు, ఇప్పుడు తాజాగా బయటకు వస్తుంది. అది 2021 నుంచి మనం లెక్కేస్తే కనుక దాదాపుగా 120 గోవుల దాకా చనిపోయాయి ఒకే సంవత్సరం. దానికి కారణం ఏంటంటే గోశాల మాజీ అధికారిగా ఉన్నటువంటి హరినాథ్ రెడ్డి గారు టెండర్లని కాల్ఫర్ చేసి నాసిరకం దాణాన్ని ప్రోత్సహించారు. పురుగులు పట్టినటువంటి దాణాన్ని గోవులకు మేపారు, గోవులకు ఆహారంగా ఇచ్చారు. దాని కారణంగా అవి అనారోగ్యం పాలయ్యి చాలా గోవులు చనిపోయాయి. ఇది విజిలెన్స్ విచారణలో బయటపడింది. ఎప్పుడైతే విజిలెన్స్ విచారణలో ఇదంతా బయటపడిందని చెప్పి సమాచారం లీక్ అయింది హరినాథ్ రెడ్డికి, ఎందుకంటే మాజీ అధికారి కాబట్టి ఆయనకి సమాచారం విజిలెన్స్ నుంచి వెళ్ళడం అనేది ఈజీ. పైగా bhumana karnakar reddy గారు ఏం చెప్పారు, 2000 మంది తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎంప్లాయీస్ తమ సొంత మనుషులు ఉన్నారని చెప్పి చెప్తున్నారు. కాబట్టి సమాచారం లీక్ కావడం అనేది ఆశ్చర్యం ఏం లేదు. పైగా గోశాల మాజీ అధికారిగా ఉన్నటువంటి హరినాథ్ రెడ్డికి సమాచారం వెళ్ళడం అనేది చాలా ఈజీ. ఆ సమాచారాన్ని అందుకున్నటువంటి హరినాథ్ రెడ్డి దానికి ఇమీడియట్గా బయటపడటానికి ఒక ఆలోచన చేసి కరుణాకర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళారు. ఆయన కరుణాకర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఈ ఫోటోలు ఇస్తే కరుణాకర్ రెడ్డి గారు ఆ ఫోటోలను ప్రదర్శిస్తూ గోశాలలో 100 గోవులు చనిపోయాయి అనేటువంటి ఒక ప్రెస్ మీట్ పెట్టి ప్రచారం చేశారు. మరి హరినాథ్ రెడ్డి మీద ఆయన హయాంలో జరిగినటువంటి గోవుల మరణాలు, తర్వాత ఆయన హయాంలో ఫైనల్ అయినటువంటి టెండర్లు దాణాకి సంబంధించి ఇవన్నీ కూడా విజిలెన్స్లో బయటపడ్డాయి. హరినాథ్ రెడ్డి మొత్తం కీలకంగా వ్యవహరించారు అక్కడ. విజిలెన్స్ రిపోర్ట్ ప్రకారం విజిలెన్స్ రిపోర్ట్ చాలా క్లియర్గా ఇచ్చింది. ఆల్రెడీ విజిలెన్స్ ఎంక్వైరీ అయిపోయింది. విజిలెన్స్ రిపోర్ట్ ఫైనల్ అయిపోయిన తర్వాత ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి హరినాథ్ రెడ్డి గారు ఇమీడియట్గా దాన్ని కూటమి ప్రభుత్వం మీద నెట్టేసేందుకు ప్లాన్ చేసేసి కరుణాకర్ రెడ్డిని ముందు పెట్టారు. ఈ కరుణాకర్ రెడ్డి ఎవరు అంటే ఈయన నాస్తికుడు. ఈయన తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా నియామకం అయినటువంటి రోజుల్లో ఇతని మీద హిందూ సంస్థలు, హిందూవాదులు, మఠాధిపతులు, పీఠాధిపతులు అనేక మంది వ్యతిరేకించారు. ఇతను క్రిస్టియను, ఇతను బాప్టిజాన్ని నమ్ముతాడు, మరి ఇతన్ని తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఎలా పెడతారు అనేటువంటి ప్రశ్నలు చాలామంది వేశారు. కొంతమంది న్యాయ పోరాటం కూడా చేశారు ఈయన మీద. ఆయన యాక్చువల్గా సోషలిజం భావాలు ఎక్కువ ఉంటాయి. బేసికల్గా ఆయన సోషలిజం భావాలతోటి వచ్చారు. ఆయన నేపథ్యం అంతా కూడా సోషలిజం భావజాలంతో వచ్చినటువంటి నేపథ్యం. పరమ నాస్తికుడు ఆయన. ఆయన మీద ఉండే అభిప్రాయం పరమ నాస్తికుడు అనేటువంటి అభిప్రాయం ఆయన మీద ఉంది. ఆయన అభిమానులు ఈ విషయాన్ని చెప్తూ ఉంటారు. కాలేజీ డేస్లో కూడా ఆయన ఈ సోషలిస్ట్ భావజాలం ఉన్నటువంటి విద్యార్థి ఆర్గనైజేషన్స్లో పనిచేసి వచ్చారు. ఆయన రాడికల్ మూమెంట్లో అలాంటి వాటిలో కూడా పనిచేసినటువంటి ఒక ఘట్టం ఆయన జీవితంలో ఉందని చెప్పి కూడా ఆయన అభిమానులు చెప్తూ ఉంటారు. సో అలాంటి ఆయన దేవుడి మీద నమ్మకం లేదంటే దేవుడి మీద విశ్వాసం ఉంటుందని చెప్పేసి మీరు అనుకుంటారా? అనుకోలేరు, ఎవరు అనుకోలేరు. మరి అలాంటి ఆయన తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ అయ్యారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు చూస్తే అనేకమైనటువంటి విమర్శలు వచ్చినాయి. అప్పట్లో పింక్ డైమండ్ కొట్టేశారని చెప్పి ఒక ప్రచారం చేశారు. మరి ఆ పింక్ డైమండ్ ఏమైంది? 2019 నుంచి 2024 వరకు ఎందుకు దాన్ని బయటికి తీసుకురాలేకపోయారు అధికారంలో ఉండి కూడా? ఇప్పుడు మళ్ళా గోవుల్ని విషయం తీసుకొచ్చారు. దీనికి కారణం ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం ప్రక్షాళన జరుగుతుంది, చాలా వేగంగా ప్రక్షాళన జరుగుతుంది. దీంట్లో ఎలాంటి సందేహం అవసరం లే. తిరుమల వెళ్ళినటువంటి ఏ భక్తుడిని అడిగినా కానీ ఈ విషయం చెప్తారు. ఇలాంటి పరిస్థితుల్లో విచారణ జరుగుతున్నాయి, విజిలెన్స్ విచారణ జరుగుతున్నాయి. గత ప్రభుత్వం తాలూకు అక్కడ జరిగినటువంటి అన్యాయాలు, అవినీతి, అక్రమాలు వీటన్నిటిని బయట పెట్టేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అలాగే ప్రక్షాళన కూడా జరుగుతుంది.
దాని నుంచి బయటికి తీసుకురావడానికి, ప్రజల దృష్టిని మరల్చడానికి ఈ గోవులు చనిపోయాయనేటువంటి ఇష్యూని బయటికి తీసుకొచ్చారు. బయటికి తీసుకొచ్చి సవాల్ అని చెప్పి ఛాలెంజ్ చేసుకున్నారు. ఛాలెంజ్ చేసి ఎవరి మీద? వెంకటేశ్వర స్వామి మీదనే ఆయన ప్రమాణం చేసి చెప్తారట. వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి చెప్పడానికి సాహసం ఎవరూ చేయరు వాస్తవంగా. కానీ వెంకటేశ్వర స్వామి మీద చాలా ఈజీగా ప్రమాణం చేయడానికి ఈయన గతంలో కూడా వచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదైనా విమర్శ కనుక చేసి వెంటనే వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేస్తామని చెప్పి అంటారు. అంటే విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళు, వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉన్నటువంటి వాళ్ళు సహజంగా ఆ మాట అనరు ఎవరు కూడా. ఈ మధ్యకాలంలో ఆ వరవడి ఎక్కువ పెరిగింది. అంటే నమ్మకం ఉన్నటువంటి వాళ్ళు ఆ పని చేయరు. సో నమ్మకం లేదు కాబట్టి అలాంటి ఛాలెంజ్లు విసిరారు అనేది హిందూ భక్తులు లేదంటే హిందూవాదులు చెప్తూ ఉన్నారు. సహజంగా ఎప్పుడు కూడా మన వివాదాల్లోకి దైవాన్ని లాగకూడదు. పైగా ఆయన కలియుగ ప్రత్యక్ష దైవం. ఆయన కళ్ళు తెరిస్తే ఎవరైనా అంతే. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంటారు వెంకటేశ్వర స్వామి తోటి. ఇప్పుడు తాజాగా దీని మీద వచ్చినటువంటి రిపోర్ట్ మనం చూద్దాం. విజిలెన్స్ రిపోర్ట్ ఏంటనేది క్లుప్తంగా ఒక మనం చూసేట ప్రయత్నం చేద్దాం. అసలు విజిలెన్స్ రిపోర్ట్లో ఏముందనేది ఇక్కడ చూడండి. ఈ దాణా టెండర్లో అవినీతి జరిగిందని నివేదిక చెబుతోంది. ఎర్రావారిపాలెంలో ఆవులు లేకున్నా అక్కడకు దాణా టెండర్లు పిలిచారు. అంటే ఆవులే లేవు, దాణా టెండర్లు పిలిచారు హరినాథ్ రెడ్డి హయాంలో. లేని ఆవులు కూడా దాణా పేరుతో 1,78,00,000 చెల్లింపులు జరిగిపోయాయి. ఈ హరినాథ్ రెడ్డి హయాంలో ఆవులు లేకుండానే దాణాకి టెండర్లు పిలిచి 1,78,00,000 మింగేశారు. అంతేకాకుండా బయోమెన్యూర్ని ఎన్రిచ్డ్ బయో మెన్యూర్గా తయారు చేసేందుకు టన్నుకు 7,500 చొప్పున చెల్లించారు. చాలాసార్లు ఎక్స్పైర్ అయిపోయిన మందులను గోవులకు వాడారు. అంటే అవి అడగవు కదా గోవులు, ఎక్స్పైర్ అయినటువంటి మందులు వాడారు. ఇది విజిలెన్స్ రిపోర్ట్ అండి. విజిలెన్స్ రిపోర్ట్లో ఉండేటువంటి అంశాలు నేను చెప్తున్నా. 2019-24 మధ్య విజిలెన్స్ తనిఖీల్లో గోశాల అక్రమాలు బట్టబయలైన గత ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు. ఒక్క 2024లోనే 179 ఆవులు చనిపోయినా ప్రభుత్వం బయటికి రానివ్వకుండా తొక్కిపట్టేసింది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్. 2021 జూలై 22న విజిలెన్స్ నివేదిక ప్రకారం టీటీడీకి 78 కోట్ల నష్టం వాటిల్లింది. కానీ దానికి వైసీపీ ప్రభుత్వం విచారణ జరిపించలేదు. అప్పటి టీటీడీ బోర్డు నిర్లక్ష్యంగా వ్యవహరించి వందలాది గోవుల మరణానికి కారణమైంది. కానీ ఇప్పుడు కూటమి హయాంలో 2025 జనవరి మార్చి మధ్య 2700 గోవుల్లో 43 మాత్రమే చనిపోతే దానిపై వైసీపీ అవకాశ రాజకీయాలు చేస్తుందని కూటమి నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గతంలో కంటే ఇప్పుడు నిర్వహణ మెరుగ్గా ఉందని, గోవుల మరణాలు ఇప్పుడు తగ్గడమే కాకుండా రోజుకి 450 లీటర్ల పాల ఉత్పత్తిని 762 లీటర్లు పెంచినట్టు చెప్తున్నారు. ఇది వాస్తవం. మరి అసలు గోశాల లేకుండా గోశాల ఉన్న టెండర్లు పిలవటం, హరినాథ్ రెడ్డిని అరెస్ట్ చేసి కనుక విచారిస్తే దీనిలో నిజాలు వస్తాయి. వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేయాల్సిన అవసరం లేదు. హరినాథ్ రెడ్డిని అరెస్ట్ చేసేసి ఆయన కనుక విచారిస్తే విజిలెన్స్ రిపోర్ట్ని బేస్ చేసుకొని మొత్తం వివరాలు బయటకు వస్తాయి. గోవులు ఎలా చనిపోయినాయి, ఎందుకు చనిపోయినాయి, నాసిరకం దుకాణం దాణా ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎవరు సరఫరా చేశారు, ఇవన్నీ బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దేవుడి మీద ప్రమాణం చెయ్యొద్దండి. చేయకుండా హరినాథ్ రెడ్డిని విచారిస్తే సరిపోతుంది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you.